ఇండస్ట్రీ ఒక ఇండస్ట్రీతో అందరితో కూడా మనం చెడు మూట కట్టుకోవడం జరిగింది.
చెప్పరా, నీ వల్లనే.
నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని అన్నారు.
ఇప్పుడు దాకా చేసినంత గంగలో కలిసిపోయింది కదరా.
సో మనం రెండు నెలల్లోనే అద్భుతాలు జరుగుతాయనుకోవడం కూడా తప్పే, అద్భుతాలు చేస్తారనుకోవడం కూడా తప్పే.
గురువు గారు గురువు గారు అంటే నాకు హరి హరి గుండెల మీద తన్నేవరా.
తప్పే. We have to give time for them. And
సర్వనాశనం చేసావు దరిద్ర పెదవా.
సో ఆయన చేయలేదు, ఇది చేయలేదు అని చెప్పేసి పెద్దగా కంగారు పడద్దండి, పెద్దగా ఆలోచించద్దండి.
మనోడు అనుకున్నారు, పగోడు వీడు.
అండ్ బాగా be relax.
Okay okay okay.
ఈ మధ్యకాలంలో కొన్ని మూవీస్, మంచి మూవీస్ వచ్చినాయి. కల్కిను, మహారాజా ఇట్లా.
చాలు చాలు, ఈ మాత్రం చాలు, పదండి.
బేసిక్గా we can't expect అద్భుతాలన్నీ అప్పుడే జరుగుతాయని కూడా మనం అనుకోకూడదు.
రాఘవా, విన్నావుగా మనోడే.
We have to give them time. ఈ ఇయర్ ఎండ్ వరకు కూడా టైం ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు సంపద సృష్టించి కదా తర్వాత ఇస్తామనేది.
జోడించి కొట్టేస్తాను ఎతవా, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
ముందైతే ఇస్తామని ఏం లేదు, సంపద సృష్టించడానికన్నా మనం టైం ఇవ్వాలి కదా.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
సో ఆ సంపద సృష్టించిన తర్వాత మనం వాళ్ళు ఏ మాట వరకు నిలబెడతారు,
ఓకే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా,
ఏ విధంగా వాటిని ఇది చేస్తారు అనే దాన్ని మనం మాట్లాడుతాం.
ఏది నోటుకొస్తే అది మాట్లాడక.
ఎలక్ట్రానిక్స్ అన్నాక రిపేర్కి వస్తాయి, రిపేర్ చేయిస్తాం, మళ్ళీ వాడతాం. అదేం పెద్ద సమస్య కదా, ఎలక్ట్రానిక్స్ అంటేనే రిపేర్కి వస్తాయి.
Super brain.
So కాబట్టి ఏదన్నా రిపేర్కి వస్తే ఖచ్చితంగా మా అధికారులందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారు, ఇమీడియట్ గా రిపేర్స్ చేయిస్తున్నాము.
మనం చూసుకున్నట్టయితే ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా
నమస్తే మేడం,
అట్మోస్ట్ టాప్ ప్రయారిటీ అనేది హెల్త్కి ఇవ్వటం అనేది జరుగుతుంది.
నాకు తెలీదమ్మా.
మా ప్రభుత్వంలో మరి ఏ విధంగా కాంప్రిహెన్సివ్ హెల్త్ కేర్ అనేది అందరికీ అందించడము,
అబ్బా బాబా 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 బాబా, ఇలాంటి డ్రామాలు నెవర్ బిఫోర్.
పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవల్ని ఉచితంగా నాణ్యమైన వైద్య సేవల్ని.
అలాంటివి మీరు మాట్లాడితే కామెడీగా ఉంటదన్న.
మరి దీన్ని అనేక ఇనిషియేటివ్స్, అనేక స్కీమ్స్ని తీసుకువచ్చి వీటిని ఇంప్లిమెంట్ చేయడం కానీ ఏ విధంగా మనం చేశాము అనేటువంటి విషయాలు కూడా మీ అందరితో కూడా పంచుకుంటాను.
లోపలేం లేదు, డొల్లా.
మీరు చూసినట్టయితే మరి ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక గొప్ప స్కీము.
ఇప్పుడు పది రూపాయల నోటు మీద గాంధీ తాత నవ్వుతానే ఉంటాడు, రెండు వేల నోటు మీద గాంధీ తాత నవ్వుతానే ఉంటాడు. అలా అని చెప్పి రెండు ఒకటే, దేని వాల్యూ దాని.
ఇబ్బందుల పాలై నష్టపోతుంది, ఏ విధంగా బాధపడుతుందని చెప్పి ఆ బాధ ప్రభుత్వం బాధ్యత అని భావించి
రామచంద్ర ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనే ఒక పథకం తన మేధస్సులోంచి ఆలోచించి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప పథకం.
చిటికలే.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనము ఎంత గొప్పగా దీన్ని అమలు చేశామని మనం చెప్పొచ్చు. మరి ఆ
చెప్పు చెప్పవే, నేను వింటాను కదా, ఓ చెప్పే.
జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా తెలుసు కదా, అన్ని కుటిల రాజకీయాలు, డర్టీ పాలిటిక్స్.
నాకే బతుకొద్దు.
No no steady steady no steady.